మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు కానీ ఆర్థికంగా కొంచెం ఒడిదుడుకులుగానే ఉన్నాయి. కొంచెం ఇంట్లో కూడా ఇబ్బందిగానే ఉంది. అనుకున్న పనులు కాలేదని సమస్యలు అధికంగా ఉన్నాయి. ఎవరి దగ్గర డబ్బు తీసుకున్న ఇవ్వడానికి వచ్చేటప్పటికి కూడా చేతికి అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. సమస్యలు కూడా అధికంగానే ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది వచ్చినప్పటికి కూడా భగవంతుడు ఏదో విధంగా మిమ్మల్ని బయట వేస్తాడు. భయపడకుండా మనోధైర్యంగా ఉండండి. దైవానుగ్రహంతో ప్రతి పని కూడా నిర్వహించండి. చేసినట్టయితే మీనరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఏలినాటి సంతోషంలో ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వాళ్ళకి చిన్న చిన్నవి ఆరోగ్యంలో మాత్రం చికాకులు వస్తూ ఉంటాయి. ఏ చికాకుని చెప్పలేం, కానీ ఆ సమయానికి ఏదో చికాకు రావడం, దాంతో హాస్పిటల్ పాలవటం, డబ్బు ఖర్చు అయిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం వ్యాయామం చేసుకుంటూ ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. ఆహార నియమాలు పాటించినట్లయితే మీనరాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే దక్షిణామూర్తికి ప్రతి గురువారం నాడు స్వామివారికి చక్కగా అభిషేక పాలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.